హాయ్ ఆల్, మా ఫ్యామిలీ మొత్తం అయితే కోటి దీపోత్సవానికి అయితే వచ్చేసాము. మాకు విఐపి పాసులు దొరికినాయి. సో దొరికినా లాభం లేదు, ఎందుకంటే విఐపి పాస్ ఉన్న వాళ్ళైతే అక్కడ జస్ట్ కూర్చోవడం మట్టుకే. మేము దీపాలు అయితే వెలిగించేద్దాం అనుకున్నాం కాబట్టి ఇంకా పాసులు మా దగ్గరే ఉంచేసుకొని ఇంకా సెకండ్ గేట్ లోపలికి వచ్చేసాము. ఇక్కడ దీపాలు అయితే వెలిగించేద్దామని అందరం కలిసి ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నాం. ఆల్రెడీ మాకన్నా ముందు చాలామంది వచ్చేసారు. మేము 5:30 కల్లా రీచ్ అయ్యాం, అయినా చాలామంది ఉన్నారు అప్పటికి. ఒక్కో బెంచ్ మీద చాలా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేసుకున్నారు.
కొంతమంది ఫ్లవర్స్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నారు. ఆల్రెడీ వీళ్ళు ఇక్కడ ఇస్తారు ఫ్లవర్స్, ఒత్తులు, నూనె, అగ్గిపెట్టె అన్నీ ఇస్తారు. కాకపోతే కొంతమంది సెల్ఫ్గా అయితే కొన్ని తెచ్చుకున్నారు. ఇంక మేము ఇలా డెకరేషన్ చేసుకున్నాము, స్వస్తిక్, ఓం ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా కాసేపు డివోషనల్గా పూజలు, హోమాలు, అభిషేకాలు అన్నీ చేశారు శివుడికి.
ఇంకా పూజలన్నీ అక్కడ స్టార్ట్ చేశారు, అభిషేకాలు అవన్నీ స్టార్ట్ చేశారు. ఈ లోప మేము చిన్న చిన్న డెకరేషన్స్ అయితే చేసుకున్నాము. ఫ్లవర్స్ కూడా ఇస్తామని చెప్పారు. సో మేమైతే ఇలా చిన్న చిన్నగా ఓం స్వస్తిక్ అన్ని డెకరేషన్ చేసి, పెద్ద ప్రమిదలు కూడా ఉన్నాయి కదా, సో మధ్యలో అయితే పెట్టేద్దాం అనుకున్నాము. ఇంకా మా పిల్లలైతే ఫుడ్ స్టార్ట్ చేశారు. చిన్న చిన్న స్నాక్స్ అన్ని కూడా తీసుకొని వచ్చాము. వాళ్ళకి స్నాక్స్ ఇస్తేనే మన జోలికి రారు, జస్ట్ అల్లరి చేయకుండా ఉంటారు.
అలా డెకరేషన్ అయితే చేసుకుంటూ
ఉన్నాము. అండ్ అందరి నేబర్స్తో, మమ్మీతో, అక్కతో, పిన్నిలతో అందరితో వచ్చాము కదా. సో చాలా హ్యాపీగా ఉంది. అంటే ఎవ్రీ ఇయర్ వస్తాము, కాకపోతే ఈసారి చాలామంది వచ్చాము. ఎవ్రీ ఇయర్ నేను, అక్క, అమ్మ ముగ్గురమే వస్తాము. బట్ ఈ ఇయర్ పిల్లలు, మేము, నేబర్స్ అందరం వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి చాలామంది వస్తూనే ఉన్నారు. ఇలా నూనె బాటిల్స్, ఒత్తులు అన్నీ ఇచ్చారు. ఇంకా గోవిందనామాలు, భజన అన్నీ చేయించారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా చేయించారు. శివునికి రుద్రాభిషేకం కూడా చేయించారు. మేము 9వ రోజు వెళ్ళాము.
అండ్ ఫైనల్గా అయితే వెలిగించే టైం అయితే వచ్చేసింది. సో అందరూ వెలిగించేశారు కరెక్ట్ టైంకి. చాలా మంచిగా అనిపించేసింది అసలు. ఆ నైట్ వ్యూ, ఆ దీపాల వెలుగు, కోటి దీపాలు ఒకటేసారి వెలుగుతుంటే చాలా చాలా మంచిగా అనిపించింది మనసుకి.
ఇంకా పెద్ద సౌండ్స్ తోటి శివుడి పాటలు, శివుడి భజన, ఈ అభిషేకాలు, చాలా రకమైన పళ్ళ రసాల అభిషేకాలు చేయించారు.
ఇలాంటి ఎక్స్పీరియన్స్
మీకు కూడా కావాలంటే వన్స్ అయితే విజిట్ చేయండి. నవంబర్ 13th అయితే లాస్ట్ డే.
మీరు
ఏ డే వెళ్ళి దర్శనం చేసుకున్నారు, ఎలా దీపాలు వెలిగించారు, నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye bye.